గాజువాకలో గ్రీన్ ట్రెండ్స్ సెలూన్ ప్రారంభం. మనిషికి ఆరోగ్యంతో పాటు అందము ముఖ్యమని ప్రముఖ హీరోయిన్ సురభి పేర్కొన్నారు.
గ్రీన్ ట్రెండ్స్ సెలూన్ ప్రారంభం. మనిషికి ఆరోగ్యంతో పాటు అందము ముఖ్యమని ప్రముఖ హీరోయిన్ సురభి పేర్కొన్నారు. హెయిర్ కట్ నుంచి బ్రైడల్ లుక్ వరకు కస్టమర్ల విశ్వాసాన్ని చూరగొన్న గ్రీన్ ట్రెండ్ సెలూన్ను గాజువాక కూర్మన్నపాలెం దువ్వాడ స్టేషన్కు వెళ్లే రోడ్డులో అనూస్ ఫిలిం ఫ్యాక్టరీ ఆధ్వర్యంలో సినీ నటి సురభి శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మారుతున్న జీవన శైలిలో అందం సరికొత్త పోకడలు తొక్కుతుందన్నారు. పురుషులు, మహిళల ఆదరణ పొందుతున్న సెలూన్ గ్రీన్ ట్రెండ్ అన్నారు. ఈ సెలూన్ ఈ ప్రాంతీయుల ఆదరణ పొందాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఫ్రాంచైజీ ప్రతినిధులు బూరాడపతి దివ్య, బాసిరెడ్డి దివ్యారెడ్డి, అల్లు నీలవేణిలు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఈ బ్రాండ్కు ఎంతో పేరుందన్నారు. ట్రెండ్కు అనుగుణంగా హెయిర్ కట్ మా ప్రత్యేకత అన్నారు. ఇక్కడ పనిచేస్తున్న వారంతా శిక్షణ పొందిన ఉద్యోగులేనని అన్నారు. వినియోగదారుల అభిరుచులను దృష్టిలో పెట్టుకుని మారుతున్న కాలానికి తగ్గట్టుగా సేవలు అందిస్తామన్నారు. కూర్మన్నపాలెంలో మరో సెలూన్ కూడా ఈరోజు ప్రారంభించామన్నారు. ఈ రెండు ప్రాంతాలలో ఉన్న ఈ సెలూన్లను ఆదరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ సురభి. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు at the Green Trends Salon, and very very happy to be here, and I congratulate the owners here, Raja Raja garu. Thank you so much for inviting me. It's a beautiful place, and like you mentioned, it's very spacious and all male, female can come and just pamper themselves here with uh, amazing uh, beauty care services. So whoever is staying here nearby can come visit and pamper themselves here. So all the best to you. Wishing you great success.
Thank you, thank you so much.
Vishwambhara role ఏంటి మేడం?
Role is a very good role, very impactful, but I can't disclose much. So September లో theater లో release అవుతుంది, so you can watch it in theaters.